దేవుని నామాన్ని మహిమపరచడానికి, ఆయన్ను స్తుతించడానికి, మరొక పర్యాయం ఆయన్ను స్తుతించడానికి ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ఎప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఆయనకి స్తుతి ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించబడును గాక. సంతోషంగా ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి వధువు సంఘముగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో అందరికీ షలోమ్. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనలకు అనుగ్రహించును గాక. రైట్, చాలా సంతోషం. మనం యోహాను రాసినటువంటి శుభవార్తను ధ్యానం చేస్తూ ఇక ఈ వారంతో యోహాను సువార్తను పూర్తి చేసుకోవడానికి సంసిద్ధులుగా ఉన్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు ఇంచుమించు రెండున్నర సంవత్సరాలు మనం ధ్యానం చేశాం. ఈ ధ్యానంలో మీరు ఎంతమంది దీనిని ఉపయోగించుకున్నారో, ఎంతమందికి అర్థమైందో, ఎంతమంది యోహాను సువార్తను ఒక స్టోరీగా అర్థం చేసుకోగలిగారో నాకైతే తెలియదు, కానీ అర్థం చేసుకుంటే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక చివరికి ఇక చివరి మాటలు మనం ధ్యానం చేసి ముగించడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణము గెలిచి తిరిగి లేచి పునరుద్ధానుడైన తర్వాత ఆయన నలభై దినాలు సజీవులుగా ఈ భూమి మీద ఆయన ఐదు వందల మంది కంటే ఎక్కువ మందికి ఆయన తనను తాను కనుపరుచుకుని అనేక పర్యాయాలు అనేక చోట్ల తన ప్రత్యక్షతను అనుగ్రహించి ఆయన ఒలివ కొండ మీద నుండి ఆయన పరముకు ఆరోహణమైనట్లు మత్తయి సువార్త మనకు చెబుతూ ఉంది. అయితే ఆరోహణము గురించి యోహాను ప్రస్తావన తీసుకురాలేదు, కానీ యోహాను యేసువారి యొక్క ప్రత్యక్షతలలో మూడు ప్రత్యక్షతలు యోహాను చాలా స్పష్టంగా చెప్పాడు. ఈ మూడు ప్రత్యక్షతలు కూడా యోహాను రాశాడు, మరొక ప్రత్యక్షతను లూకా రాశాడు, మరొక ప్రత్యక్షతను మత్తయి రాశాడు. ఇరవయ్యవ అధ్యాయం ముప్పై వచనంలో మనం చూస్తే, మరియు అనేకమైన ఇతర సూచక్రియలు కూడా యేసు తన శిష్యులు ఎదుట చేసెను అని రాయబడుతున్నాయి. కానీ అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు. ఆయన చాలా సూచక్రియలు చేశాడట, కానీ అవన్నీ కూడా ఈ గ్రంథంలో రాయబడలేదు. ఎందుకు రాయలేదు? ఇరవై ఐదో వచనం ఇరవై ఒకటి ఇరవై ఐదులో అంటాడు, యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు గలవు, వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. అంటే అంత విస్తారమైనగా గ్రంథాలు రాయాల్సిన అవసరం ఉంది. కానీ ఎందుకు అన్ని గ్రంథాలు రాయలేదు? ఎందుకు రాయలేదంటే ఇరవై ముప్పై ఒకటో యేసు దేవుని కుమారుడైన యేసు క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లు ఇవి రాయబడ్డాయి. మీరు జీవం పొందడానికి ఏది అవసరమో, మీరు నమ్మడానికి ఏది అవసరమో, మీ నమ్మకానికి ఎంతవరకు అవసరమో ఆ వచనాలు మాత్రమే, ఆ మాటలు మాత్రమే గ్రంథాలలో లిఖించబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక అన్ని రాయాలి అంటే అలా రాసినటువంటి గ్రంథాలు పెట్టడానికి భూలోకమే సరిపోదు అనేటువంటిది గ్రంథకర్త యొక్క ఆలోచన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇన్ని సూచక్రియల్లో యోహాను మూడు సూచక్రియలు లేకపోతే మూడు ప్రత్యక్షతలు, మరణం తర్వాత పునరుత్థానం తర్వాత మూడు ప్రత్యక్షతలు రాస్తున్నాడు. అందులో మొదటి ప్రత్యక్షతలో పోయిన వారం మనం నేర్చుకున్నాం. మొదటి ప్రత్యక్షతలో యేసు వారి శిష్యుల్ని ఆయన సువార్త ప్రకటన కొరకు ఆయన వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. రెండవ ప్రత్యక్షతలో అనుమానంతో అనుమానముతో ఉన్నటువంటి ఆ యొక్క తోమాకు నివృత్తిని దయచేశాడు. మూడవ ప్రత్యక్షతలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆకలితో ఉన్నటువంటి ఆ యొక్క శిష్యులకు సమృద్ధి అయినటువంటి చేపలను పట్టించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడు ప్రత్యక్షతలు అయిన తర్వాత ఆ ఉదయాన్నే, అనగా మూడవ ప్రత్యక్షత కాలంలోనే ఉదయాన్న యేసువారు వారు చేపలు పడతా ఉన్న సమయంలో వారు చేపలు పట్టిన తర్వాత ఆ చేపలు పట్టుకుని ఒడ్డుకు వచ్చిన తర్వాత యేసు వారు వారికి భోజనాన్ని సిద్ధపరిచాడు. చూడండి, ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. చేపలంత విస్తారంగా పడినను వల పిగలలేదు. యేసు రండి భోజనము చేయుడని వారితో అనెను. ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులు ఎవడునూ ఆయనను అడగ తెగింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను, అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. యేసు మృతుల్లో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. దేవునికి స్తోత్రం. అంటే ఆ పొద్దున్నే రాత్రంతా వాళ్ళు కష్టపడ్డారు కనుక ఆ కష్టపడిన తర్వాత ఆ ఉదయాన్నే యేసు వారు వాళ్ళకి చక్కటి భోజనాన్ని సిద్ధపరచిన చక్కని రొట్టెను అలాగే చక్కని చేపలను వారి కాల్చి వారికి పంచిపెట్టినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆ భోజనం అయిన తర్వాత పదిహేనవ వచనం, ఆ భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూశాడు. ఎవరిని చూశాడు? సీమోను పేతురు. మిగతా వాళ్ళు ఎవరితో మాట్లాడలేదు, డైరెక్ట్గా సీమోను పేతురుతో మాట్లాడుతున్నాడు. సీమోను పేతురును చూసి అంటున్నాడు, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పాను. దేవునికి స్తోత్రం చెబుదాం. అలాగే ఇంకో రెండు పర్యాయాలు, మూడు పర్యాయాలు యేసు ప్రభువు వారు పేతురుని అడుగుతారు, పేతురు నీవు నన్ను ప్రేమించుచున్నావా? మూడవసారి అడిగినప్పుడు వ్యసనపడి అని రాశాడు అక్కడ. మూడవసారి అడిగినప్పుడు వ్యసనపడి నీకే తెలుసు ప్రభువా అంటే, నేను నిన్ను ప్రేమించున్నాను ప్రభువా అని చెప్పడానికి కోపం వచ్చింది ఎవరికి? కానీ మూడు సార్లు బొంకడానికి మాత్రం కోపం రాలేదండి. మూడు సార్లు చాలా ఓపికగా చెప్పాడు. ఏమని? ఆయన ఎవరో, ఆయన ఇప్పుడు అక్కడ ఇంకో మాట కూడా రాస్తాడు లూకా, ఏమని తెలుసా? తనను తాను శపించుకోవటం మొదలెట్టాడట. ఏమని? ఆయన ఎవరో నాకు తెలియదు అని శపించుకోవటం మొదలెట్టాడట. అలా బొంకడానికైనా ఇష్టపడ్డాడు తప్ప మూడు సార్లు ప్రభువా నేను ప్రేమిస్తున్నాను, నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పడానికి మాత్రం ఎంత బాధ వచ్చేసిందో. దేవునికి స్తోత్రం. ఏమంటే ఒక్కొక్కసారి మనం కూడా అట్లాగే చేస్తూ ఉంటాం. లోకంలో పనికిరాని పనులు అన్ని చేయడానికైనా విసుగురాదు, కానీ దేవుని పని చేయడానికి మాత్రం విసుగొచ్చేది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. లోకంలో ఎన్ని పనులు చేసినా విసుగురాదు, లోకంలో ఎంత కాలం ఎంత సమయం వేస్ట్ చేసినా విసుగురాదు, కానీ దేవుని మందిరంలో కాసేపు నించుంటాకే విసుగొచ్చేది. ఆరాధన నిల్చోమంటే ఎంతసేపు నించుంటారంటే లక్ష దాన్ని ఏం పాట రండి ఉత్సాహించి పాడ పాడతాం కదా, ఆ పాట అయితేప్పటికే కాలు పీకేస్తుంటాయి. కొన్ని కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం, ఇప్పుడు ముసలోళ్ళు కూర్చున్నారంటే ఏదో అనుకోవచ్చు అండి. నిలబడాల్సిన సమయంలో ముసలోళ్ళు కూర్చుంటారు, పొడిసోళ్ళు అంటే మరీ మరీ పొడిసోళ్ళు మరీ పొడిసోళ్ళు కూర్చుంటారంటే అది చూశారు కదా దరిద్రం. దేవునికి స్తోత్రం. ఓపిక ఓపిక లేదు కాబట్టి శరీరాల్లో ఓపిక లేక అదే బయట ఊసలాడుకుంటారు చూసారా, నిలబడి ఊసలాడతారు, గంటలు గంటలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎన్ని గంటలైనా నిలబడతాం, కాళ్ళు లాగో, చేతులు లాగో, నడుము లాగదు, ఆ అన్నిటికంటే ముఖ్యంగా నోరు లాగదు. అమ్మ అమ్మ అమ్మ, దేవునికి స్తోత్రం. చప్పలు కొట్టండి అంటే చేతులు లాగితే, మోకాళ్ళు వేయండి రా బాబు అంటే కాళ్ళు లాగేస్తే, నిలబడండి అంటే నడువు లాగేస్తే, పాట పాడండి అంటే నోరు లాగేస్తే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పేతురు కదా అదే కోపడిపోతాడు, నీకు తెలుసు కదా నాయన, అన్నీ నీకు తెలుసు కదా నాయన, ఎన్నిసార్లు అడుగుతున్నావు అంటున్నాడు పేతురు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. పేతురుని యేసు ప్రభువుల వారు అడుగుతున్నారు, పేతురు, యోహాను కుమారుడు అయిన సీమోను, do you love me more than these? వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? జాగ్రత్తగా వినండి. ఈ ఒక్క మాట మీద నేను అధ్యయనం చేస్తే, ధ్యానం చేస్తే, ఆ ఒక్క మాటలో నుంచి నాకు మూడు విధాలైనటువంటి పాయింట్స్ దొరికాయి. మూడు విధాలుగా నాకు వాక్య అధ్యయనం అర్థమైంది. ఆ ప్రేమల గురించినటువంటి అధ్యయనంలో మూడు విధాలుగా, మూడు రకాలైనటువంటి ప్రేమలు నాకు అర్థమయ్యాయి. ఆ మూడు విధాలైనటువంటి ప్రేమలను మీకు జ్ఞాపకం చేసి నేను ముగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇక్కడ యేసు ప్రభులు వారు ఆ పన్నెండు మంది శిష్యులను విడిచిపెట్టి సీమోనునే ఎందుకు అడుగుతున్నాడు, పేతురునే ఎందుకు అడుగుతున్నాడు? నాకు అర్థమైంది. నేను ధ్యానం చేశాను ఈ వారం అంతా, ప్రభువా ఏంటి సీమోన్నే ఎందుకు ఎన్నుకున్నావు? Why Simon, why not others? అర్థమైతే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఉన్నటువంటి పదకొండు మంది శిష్యులలో ఒకడు చచ్చిపోయాడు కదండి. ఇక పదకొండు మంది శిష్యులలో పెద్దవాడు, ఆ పదకొండు మంది శిష్యులలో జ్ఞానం కలిగిన వాడు, పెళ్ళై బాధ్యతలు ఉన్నవాడు పేతురు ఒక్కడే. మిగతా వాళ్ళు ఎవరికి ఇంకా వివాహాలు అవ్వలేదు. బైబిల్లో పేతురు అత్తను బాగు చేయడానికి యేసు వారు వెళ్తారు. అంటే అప్పటికే పేతురికి వివాహం అయింది, మిగతా వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వలేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఎంతమంది ఎంత ఉంటుందంటే ముప్పై సంవత్సరాల వయసు లోపే ఉంటారు. వాళ్ళందరూ యవనస్తులు. అయితే అప్పటికే యేసు ప్రభులు వారు మరణించి పది రోజులు అయిపోయింది. ఎందుకంటే యేసు ప్రభువు మొదటి ప్రత్యక్షత ఎప్పుడు ఇచ్చాడండి? మొదటి ప్రత్యక్షత ఎప్పుడు ఇచ్చాడు?
యోహాను సువార్తలో మొదటి ప్రత్యక్షత ఎప్పుడు కలిగిందండి? ఎన్నో రోజులు కలిగింది? యోహాను సువార్తలో మూడు ప్రత్యక్షతలు ఉన్నాయి. మూడు ప్రత్యక్షతలో మొదటి ప్రత్యక్షత ఏ రోజు కలిగింది? మొదటి ప్రత్యక్షత మొదటి రోజు యేసు ప్రభుల వారు మరణం గెలిచిన తర్వాత ఆ ఆదివారం సాయంకాలం. రెండవ ప్రత్యక్షత ఎనిమిదో రోజున, అది ఎనిమిదో రోజున రెండో ప్రత్యక్షత. ఇక మూడో ప్రత్యక్షత ఎప్పుడు కలిగిందో రాయబడలేదు. అది ఎనిమిదో రోజో లేకపోతే తొమ్మిదో రోజో పదో రోజో తెలియదు, కానీ మొత్తం మీద ఎనిమిది రోజులు దాటిన తర్వాత మూడో ప్రత్యక్షత కలిగింది. అంటే ఇన్ని రోజులు యేసు ప్రభుల వారి యొక్క శిష్యులు ఒంటరిగా ఉండిపోయారు. వారిని పోషించేవారు లేరు, వారిని నడిపించేవారు లేరు, వారిని బలపరిచేవారు లేరు. యేసు ప్రభులు వారు ఉన్నప్పుడైతే ఆయన అన్ని కార్యక్రమాలు చూసుకునేవారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ భోజనం పెడతా ఉండేవారు. ఇక సువార్త ప్రకటన లేదు. నా మాటలు వినండి. సువార్త ప్రకటన లేదు, సువార్త దండయాత్రలు లేవు, గృహ దర్శనాలు లేవు, అద్భుతాలు లేవు, ప్రకటించడానికి ఆ ప్రాంతానికి ఈ ప్రాంతానికి వెళ్ళడానికి లేదు. వారందరూ కూడా యూదులకు భయపడి ఒకే ఇంటిలో దాగి ఉండటం వలన వారు ఆహారానికి ఇంచుమించు కొరత ఏర్పడి ఉండుంటుంది. నా మాట అర్థమవుతున్నాయా? సువార్త ప్రకటన లేకపోతే ఆహార కొరత రాదంటారా? ఏమండి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను. సేవ మీద బ్రతికేటువంటి సేవకులు మేము ఉన్నాం. ఈ సేవకులు రేపు నలభై రోజుల కూటాలు వస్తున్నాయి. ఈ నలభై రోజుల కూటాలు ఇంచుమించు సువార్త ప్రకటన ఎక్కడికి వెళ్ళాం మేము. ఈ నలభై రోజులు ఈ ప్రకటన అంతా కూడా సంఘం కొరకే, సంఘంలోనే ఉంటాం కనుక ఇంచుమించు గృహ దర్శనాలు కూడా చేయడానికి అవకాశం ఉండదు. ఈ నలభై రోజులు మా పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసా? చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. సువార్త పరిచర్య లేకపోతే, సంఘ పరిచర్య లేకపోతే ఇంట్లో ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటిప్పుడు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నప్పుడు సంఘం ఏం చేస్తూ ఉంటారు? నలభై రోజులు మీరు చక్కని పని చేస్తూ ఉంటారు తెలుసా అండి? నాకు చాలా నచ్చినటువంటి పని ఏంటో తెలుసా? పాస్టర్ గారు నలభై రోజులు ఎక్కడికి వెళ్ళరు కాబట్టి సంఘం అంతా కూడా ఏం చేస్తారంటే వారానికి ఇద్దరు ముగ్గురు చక్కగా కూరగాయలు ఎట్టుకొచ్చేస్తుంటారు. దేవునికి స్తోత్రం. ఈ నలభై రోజులు ఎలా ఉంటుందంటే మా ఫ్రిడ్జ్ నిండా ఉంటాయి కూరగాయలు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఫ్రిడ్జ్ నిండా కూరగాయలు ఉంటాయి, ఫ్రిడ్జ్ నిండా కూరగాయలు ఫ్రూట్సే ఉంటాయి. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. పోయిన సంవత్సరం అలాగే నిండా కూరగాయలు తెచ్చారు. వారందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. సువార్త ప్రకటన లేదు, పరిచర్య లేదు గనుక జాగ్రత్తగా వినండి. ఆ సమయంలో శిష్యుల యొక్క పోషణ కష్టమై ఉండుంటుంది.
శిష్యుల పోషణ కష్టమైనప్పుడు శిష్యులందరూ కూడా అక్కడ ఒంటరిగా ఆ యొక్క యూదులకు భయపడి దాక్కున్న సమయంలో ఇక శిష్యుల యొక్క పోషణ బాధ్యతను ఇంక అందరిలో పెద్దవాడైనటువంటి అందరిలో పెద్దవాడైనటువంటి సీమోను పేతురు నెత్తి మీద వేసుకున్నాడు. నెత్తి మీద వేసుకుని, అబ్బాయికి ఎలా కూర్చుంటే మనకు తిండి ఎవడు పెడతాడో, మనకు భోజనం ఎవడు పెడతాడో, ఏసై ఉన్నప్పుడైతే భోజనం పెట్టారు. హలో, ఏసై ఉన్నప్పుడైతే భోజనం పెట్టారు, ఏసై ఉన్నప్పుడైతే ఆ ఇంటికి ఇంటికి తీసుకెళ్ళేవాడు, ఏసై ఉన్నప్పుడు ఆ ఊరికి ఈ ఊరికి వెళ్ళేవాళ్ళం, అక్కడ ఇక్కడ మనకు చక్కగా చక్కటి విందుని ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు మన పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. మనకు ట్రెజరర్లో డబ్బులు ఉన్నవాడేమో, మన ట్రెజరర్ ఏమేం చేశాడు? మన ట్రెజరర్ ఏమైపోయాడు? చచ్చిపోయాడు. అయ్యో, మన ట్రెజరర్ చచ్చిపోయాడు. మిగిలిన డబ్బులన్నీ వాడు ఏం చేశాడో తెలీదు. కాబట్టి ఇప్పుడు మనం పోషింపబడాలంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. కనుక పేతురు అనుకున్నాడు, మనకు ఎలాగ ఒక అలవాటు ఉంది కదా, మనకు ఒక నచ్చినటువంటి మనకు వచ్చినటువంటి పని ఉంది కదా, ఆ పని చేసుకుని ఆహారాన్ని సంపాదిద్దాం అని చెప్పి కూర్చున్నవాడు వెంటనే ఏమంటున్నాడంటే, నేను చేపలు పట్టుకోవడానికి వెళ్తున్నాను. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. అందుకు ఇందా చెప్పాను మళ్ళీ గట్టిగా, అది దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు పేతురు ఏమంటాడంటే, అయ్యా మనం ఇక్కడ కూర్చుంటే ఆహారం దొరకదు, మనకి ఎలా చేపలు పట్టుకోవడం వచ్చు కదా, నడండి నేను చేపలు పట్టుకుని వస్తాను అని చెప్పగానే, నువ్వు అక్కడ ఏంటి మేము కూడా వస్తాను నీతో అని చెప్పి మిగతా శిష్యులు కూడా వారితో కలిసి చేపలు పట్టడానికి వెళ్ళారు. జాగ్రత్తగా వినండి, వారిని బాధ్యత తీసుకున్నటువంటి సీమోను పేతురు శిష్యుల యొక్క బాధ్యత తీసుకుని, శిష్యుల యొక్క భారాన్ని తీసుకుని, శిష్యులను ప్రేమిస్తూ వారి ఆకలి చూడలేని ఆ యొక్క పేతురు చేపలు పట్టడానికి వెళ్ళాడు. అక్కడ చేపలు కట్టడానికి వెళ్ళిన తర్వాత వారికి చేపలు దొరకకపోతే యేసు వారు వచ్చి కుడి పక్కన ఏమంటే నూట యాభై మూడు చేపలు పడ్డాయి. వారిని కొట్టుకు తీసుకొచ్చిన తర్వాత వారికి సమృద్ధిగా ఆహారం పెట్టినటువంటి యేసు ప్రభులు వారు సీమోను పేతురుతో మాట్లాడుతున్నాడు. సీమోను, నువ్వు నీ శిష్యులు నీ తోటి వారిని ప్రేమించావు, బాగానే ఉంది. నీ తోటి వారిని పోషించడానికి మంచి నిర్ణయం తీసుకున్నావు, బాగానే ఉంది. చూడండి, పేతుర్ని నువ్వు మళ్ళీ చేపలు పట్టుకోవడానికి ఎందుకు వెళ్ళావు వారు తిట్టలేదండి, తిట్టలేదు, అసలు తిట్టలేదు. అక్కడ పేతుర్ని నువ్వు చేపలు పట్టుకోవడానికి ఎందుకు వెళ్ళావు అని తిట్టలేదు. అంటే ఆ మాట ఆ యొక్క అతని హృదయంలో ఉన్న భారాన్ని ఎరిగినటువంటి యేసు ప్రభులు వారు అన్నారు, ఇదిగో నువ్వు శిష్యులను పోషించడానికి, లేదా నీ స్నేహితులను పోషించడానికి, నీ తోటి వారిని బలపరచడానికి నువ్వు తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది. కానీ నువ్వు మేపాల్సింది, నువ్వు పోషించాల్సింది వీళ్ళు కాదు, నువ్వు నా సంఘాన్ని, నా గొర్రె పిల్లలను మేపము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అదే పేతుర్ని అదే గలిలయ సముద్రం తీరాన మొట్టమొదటిగా శిష్యులు సేవా ప్రారంభంలో పిలిచినప్పుడు, శ్రీ పేతురు నా వెంబడి రండి, మిమ్మలను మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తానన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. మనుషుల పట్టు జాలరులుగా చేస్తానని అప్పుడు చెప్పాడు. ఇప్పుడేమన్నాడు? నువ్వు నా గొర్రెలు మేపాలి అయ్యా, నా గొర్రెలు కాయాలయ్యా. అయితే నువ్వు నా గొర్రెలు మేపాలన్నా నా గొర్రెలు కాయాలన్నా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నీవు నన్ను వీరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా? వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తే నిన్ను ఇంతకు ముందు ఉన్న స్థితి కంటే ఉన్నత స్థితికి నిన్ను బలపరుచుతాను. ఆమేన్. ఇంతకు ముందు ఉన్న స్థితి కంటే నీ స్థితిని మారుస్తాను, నీ పరిచర్యను మారుస్తాను, నేను ఉన్నతమైన పిలుపునిస్తాను, ఉన్నతమైన భారాన్ని ఇస్తాను, ఉన్నతమైన కార్యాలు నీ ద్వారా జరిగింపబడతాయి. ఆమేన్, హల్లెలూయా. అంటే పేతురు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి నడిపించబడ్డానికి పేతురు దగ్గర నుంచి యేసు కోరుకుంటున్న ప్రేమ ఏంటంటే, వారికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఈ మాట నాకు రెండు విధాలుగా అర్థమయ్యింది. రెండు విధాలుగా అర్థమైంది. మొదటిది ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. నీవు వీరిని ప్రేమించే దానికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఎవరిని ప్రేమించే దానికంటే? నీ తోటి వారిని ప్రేమించే దానికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ప్రో సీమోన్ అంటాడు, అవును ప్రభు, నిన్ను ప్రేమిస్తున్నా. ఈరోజు నన్ను ఈ మాట చెప్పరమండి, మన జీవితాల్లో కూడా దేవుడు మన ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి నడిపించాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అందుకని పేతురు పత్రికలో అంటాడు, మీరు ఆశీర్వాదమునకు వారసులవ్వడానికే పిలువబడ్డారు. దీనులుగా ఉండడానికి, దరిద్రులుగా ఉండడానికి, కష్టాల్లో ఉండడానికి, నష్టాల్లో ఉండడానికి, ఇరుకుల్లో ఉండడానికి, ఇబ్బందుల్లో ఉండడానికి మీరు పిలువబడలేరు. మీరు ఉన్నతమైన పిలుపును కలిగి ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలనుకుంటున్నాడు, మీ స్థితిని మార్చాలనుకుంటున్నాడు. దేవుడు పిలిచిన ప్రతి ఒక్కరిని దేవుడు దినదినమును అభివృద్ధి పరుచుకుంటానే వచ్చాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే నీ జీవితం దినదినము మార్చబడాలి అంటే దేవుడు కోరుకుంటున్న ప్రేమ నీలో ఉన్నదా అంటాడు. నువ్వు దినదినము దీవించబడాలి అంటే, నువ్వు ఉన్న స్థితిని ఉన్నత స్థితికి వెళ్ళాలంటే, పేతురుని అడిగినట్లుగా యేసు వారు నిన్ను అడుగుతున్నాడు, వీరికంటే ఎక్కువగా నన్ను నీవు ప్రేమిస్తున్నావా? ఎవరికంటే? తన తోటి వారి కంటే ఎక్కువగా. అంటే తన తోటి వారిని ప్రేమించే దానికంటే ఎక్కువగా, తన బంధువులను ప్రేమించే దానికంటే ఎక్కువగా, తన తల్లిదండ్రులను ప్రేమించే దానికంటే ఎక్కువగా, తన బిడ్డలను ప్రేమించే దానికంటే ఎక్కువగా, తన స్నేహితులను ప్రేమించే దానికంటే ఎక్కువగా, తన బంధువులను మిత్రులను ప్రేమించే దానికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నా మాటలు అర్థమవుతున్న వారు చెప్పండి దేవునికి స్తోత్రం.
అంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీవు దేవుని సన్నిధిలో దేవుని పట్ల నువ్వు చూపించేటువంటి ప్రేమ కూడా ఉన్నతంగానే ఉండాలి. ప్రభువా, ఇగో తండ్రి, వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోరండి ప్రభువా. వారి జీవితాల్లో ప్రత్యేకమైన భక్తి జీవితాన్ని కలిగి, ప్రత్యేకమైన ప్రేమ కలిగి నిన్ను ప్రేమించి నీ కృపను పొందుకోవడానికి సహాయం దయచేయండి. నీ కృప చేత వారిని బలపరిచి ఆదరించండి. నీ కనికరం చేత నడిపించి భద్రపరచుమని అయా ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ, అయా వాక్యం వినిన ప్రతి కుటుంబంలో నీ సమాధానం దయచేయండి. నీ కృపాసన్ని తోడుగా ఉంచండి. నీ ఆత్మబలం తోడుగా ఉంచండి. నీ రక్తం చేత కడగండి నాయన. నీ సన్నిధి కాంతి తోడుగా ఉంచండి. దాన్ని వారు ఉన్నత స్థితి నుండి ఉన్నత స్థితికి నడిపించండి. మీరే మహిమ పొంది నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నామని నాయన వాక్యం విన్న ప్రతి కుటుంబం ఎవరు అవసరతున్నారో అవసరాల నుండి తీర్చండి. వారి కుటుంబాల్లో మెండైన దీవెనలు మీరు దయచేయండి. సమాధానం అనుగ్రహించండి. సంతోషం మీరు దయచేయండి. నీ కృపచేత బలపరచమని యేసు నామం బట్టి స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునామం బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తా ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులు కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.